Friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ఆ సర్వే కనుక నిజమైతే నాలుక కోసుకుంటా అని సీనియర్ నేత సంచలన వ్యాఖ్యలు చేశారండి. సో మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతాను. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికైతే వెళ్ళిపోదాం. ఎగ్జిట్ పోల్ సర్వే అనేది వైసీపీ అత్యధిక సీట్లు గెలుస్తుందని చెప్పేసి మనకి ఆరా మస్తాన్ సర్వే నివేదిక ప్రకారం అయితే తేలింది. సో ఇదంతా కూడా ఫేక్, దాన్ని ఎవరు నమ్మవద్దు అని అయితే టీడీపీ నేత బుద్ధా వెంకన్న అన్నారండి. సో ఈ సందర్భంగా ఆయన ఆరా మస్తానికి బుద్ధా ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఏంటంటే, మీ సర్వే నిజమైతే నేను నాలుక కోసుకుంటాను. సో ఒకవేళ మీ సర్వే తప్పైతే మీ సర్వే సంస్థ మీరు నాలుక కోసుకుంటారా అని బుద్ధా ఛాలెంజ్ చేశారు, ఓపెన్ ఛాలెంజ్. అలాగే ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాకనే అసెంబ్లీలో అడుగు పెడతా అని కూడా ఛాలెంజ్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే కనుక అసెంబ్లీలో అడుగు పెట్టనని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా అని కూడా బుద్ధా అయితే చెప్పాడు. ఇక ఆరా మస్తాన్ సర్వే ఫేక్ సర్వే అని అన్నారు. అధికారులు అంతర్గతంగా మెసేజ్ చేయాలనే సంకేతంతో అలా ఇచ్చేలా ఇలా ఆరా మస్తాన్ సర్వే ఉందని అయితే బుద్ధా ఆరోపించారు. సో ముఖ్యంగా ఈ సర్వేను సర్వే గురించి మాట్లాడుతూ ఆయన ఈ సర్వే గురించి ఏమన్నారంటే, సర్వేను ఉద్దేశించి సో బెట్టింగ్లు అన్నీ కూడా టీడీపీ వైపే కాయడానికి వైసీపీ బెట్టింగ్ బ్యాచ్ వాళ్ళంతా కాస్తారని బుద్ధా పేర్కొన్నారండి. సో ఈ సర్వే అనేది జనాల్లోకి ఈ విధంగా పంపి, కానీ టీడీపీ గెలుస్తుందని అయితే వైసీపీ వాళ్ళే బెట్టింగ్ చేసి ఆ విధంగా అయినా సరే ఎన్నికల ఖర్చును రాబట్టుకోవడానికి బెట్టింగ్ రూపంలో అయినా రాబట్టుకోవడానికి వైసీపీ వాడిన స్ట్రాటజీలో భాగంగానే ఈ ఆరా మస్తాన్తో ఆడిస్తున్న మైండ్ గేమ్ ఇది. సో ఎవరు ఆరా మస్తాన్ నమ్మే సర్వేని నమ్మే ప్రసక్తే లేదు, నమ్మొద్దు అని చెప్పేసి బుద్ధా పేర్కొన్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. Thank you for watching this video.